నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి గుడికాడికి పూజలకు వచ్చేటోళ్ళు ఉన్నారు, పూజలు చేసేటోళ్ళు ఉన్నారు, సేవలు చేసేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు లోకం మీద. కానీ వీడు పూజకు వచ్చిండా, నా గుడి కూలగొట్టడానికి వచ్చిండా? కాళ్లకు చెప్పులు వేసుకొని గడ్డపార పట్టి గుడి చుట్టూ తిరిగి గుడి సిగున ఎక్కి తవ్వేసి అటువంటి గుడి సిగునను తవ్వి సముద్రంలో వారెత్తానని గుడి సిగున ఎక్కి కాళ్లకు చెప్పులు ఉంచుకొని గుడి ఎక్కిండు. వీరి సంగతి చూస్తా అనుకోని కాళికదేవి అప్పటిదప్పుడు తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం కట్టుకుని ఉడతగొల్ల కట్ట చేతులు పట్టుకొని, ఓ కొడుక నువ్వు కాళ్లకు చెప్పులు వేసుకొని గుడి ఎక్కినవా కొడుక? అయ్యయ్యోనే దేవుడా అది ముందు కాలం, అయ్యయ్యోనే దేవుడా అది ముందు కాలం. చిన్నంగా మెల్లంగా ఏడుకత్తా ఉన్నది. గుళ్ళ ఉన్న తల్లి, గుళ్ళ ఉన్న తల్లి, గుళ్ళ ఉన్న తల్లి గుడి ముందు కట్టాది, గుళ్ళ ఉన్న తల్లి గుడి ముందు కట్టాది. ఓ కొడుకో ఆగు కొడుక, ఎవ్వలు కొడక, ఓ కొడుకో నీకు మనిషికున్నంత కోపం ఉన్నది.
మనిషిని కదా నేను
ఓ
మనుషులు కనబడతలేనా? దున్నపోతలే కనబడుతున్నా.
కొడుక మనుషుల్ని కనబడుతున్నావు కానీ కొడుక గా కాళ్ళకు చెప్పులు ఉంచుకొని గుడి ఎందుకు ఎక్కినవు కొడుక? నువ్వు గుడి దిగు కొడుక, గుడి దిగు మాట్లాడు.
ఈ గుళ్ళె ఉన్న దేవత నాకు కనబడతలేదు, సంతానం ఇస్తానని నా భార్య చెప్పిందట. ఇటువంటి బోగరు ముచ్చట్టు ఎన్ని చెప్తుందో ఈ దేవత, ఎంతమంది చెప్తుందో అని గుడే కూలగొట్టి సముద్రంలో కలుపుతానని వస్తానా?
ఓ కొడుకు గుడి సిగునాన్ని తీసి సముద్రంలో కలుపుతానని వస్తాను అంటాను కొడుక. అద్దు కొడుక, నీ గంత కోపం ఎందుకు వచ్చింది కొడుక? తొందరగా తొవ్వ దుర్గ అత్తి మిత్తి కాసు కడి గండం కాసు కొడుక. ఆ ఉరుకురుకు పశువులు కాస్తే పొద్దు ఊక దుడుకు నీళ్ళ కిళ్ళు కాలే, ఉపాసం ఉంటే అప్పు చేరేది, ఊపిరి బిగ పడితే కడుపు నిండది కొడుక, ప్రాణం పోదు కొడుక, మనసు గురితే చెరువు నిండది కొడుక, ప్రేమ కులం ఎరగది, ఆకలి రుచి ఎరగది, నిద్ర చోటు ఎరగది కొడుక. గంత కోపం ఎందుకు కొడుక? ఓ కొడుక సైజు కొడుక, సైజు కొడుక, అద్దు కొడుక, నువ్వు గుడి దిగు కొడుక.
మరి ముసళ్ళు ఎవతో అన్ని మాట్లాడుతుందని ఇక గుడి ఎక్కిన రాజు దిగవట్టేనమ్మా. ముసలమ్మ, ఈ గుళ్ళె దేవత లేదు, ఎటు పోయిందో అంటానా?
ఓ కొడక, ఈ గుళ్ళ దేవ చెడువేందంటే ఏం చెప్పాల బిడ్డ? ఈ గుళ్ళ ఉన్న కాళిక దేవి కొడక ఓరు అల్లి ఎల్లమ్మ ఇంటికి వందనానికి వేయింది కొడక.
వరంగల్లు ఎల్లమ్మ ఇంటికి వందనాలు వేయిందా? మా భార్య కల చెప్పింది, మమ్మల్ని ఇద్దరు మొగల్ని రమ్మన్నది, పూజకు రమ్మని ఇక్కడ పూజ పట్టమని సాటు ముచ్చట్లు చెప్పి మళ్ళీ ఆగో దాని చెల్లింటికి వేయిందా? అక్కడికి పోయి దాని పాన వల్ల నేను దాని పాన వల్ల నేను పిలిచదా రామో రామా. చెప్పంగా చెప్పింది. మళ్ళా ఊరికి పోయిందా, దాని ఎంటికలు పట్టి గుంజుకొస్తా. ఎక్కడ వాయ కాళికాదేవి రామో రామా ముందుకొస్తానని ముందుకు మూడు అడుగులు వేసిండు.
ఓ కొడుకో ఏంది కొడుకో ఏమో గంతగానో ఉరుకులాడ పడితే అద్దు కొడుక.
మరి నువ్వెవరు?
ఇక్కడ కాదు అక్కడ కాదు వరంగల్ ఎల్లమ్మ ఇంటికి వందనాని ఏందంటే అక్కడి పోయి చికెన్ వాటి గుంజుకత్తనాన్ని బయలుదేరుతాను వద్దు కొడుక.
పర్వతం ఎందుకు పోవాలి?
అక్కడ దాకా నువ్వేంద్ర పోయేది కొడుక? పర్వతం పోయి పండ్లు కూడా కొట్టుకునే దానికంటే లేచేంత బండ పట్టుకుంటే ఇక్కడ ఇరిగిపోయి ఇరిగి కింద పడి ఆ కొడుక.
ఇంత బండ పట్టుకుంటే ఈడట్లు కొట్టుకుంటే
ఆ గింత బండ పట్టుకుని కొట్టుకుంటే ఇక్కడ ఇరిగి కింద కూలే ఆ కొడుక. నువ్వు పర్వతం పోయి పంది పీది ఎత్తుడెందుకు కొడుక?
ఇక్కడ లేదురా బిడ్డ,
ఇంకా రౌతు పట్టుకుంటే ఈయనే ఊసిపోతాయి.
ఏందే ఇరిగిపోతుంది.
అమ్మా మరి ఇన్ని ముచ్చట్లు చెప్తాను, మరి నువ్వే నువ్వే పోతావమ్మా?
ఓ కొడుకో నేను కాలికి దేవి కింద ఉండే పూజారి మల్లమ్మ అంటారు కొడుక నా పేరు
అయ్యో ఇదే ఊరు, ఇదే ఊరు.
కాళికాదేవి కింద ఉండే పూజారి మల్లమ్మ దబ్బన దేవత అని చెప్పేది ఉంటే బిడ్డ అని తార తరపండి.
కొడుక.
అదో అదో ఈ ఊగుడు ఎక్కడ కనిపెట్టినావు?
ఓ కొడుకో ఈ ఊరు ఎక్కడ కనిపెట్టావంటే కొడుక మనం ఇక్కడికి రాముల పల్లె కథకు రంగ చూడలేదా కొడుక? ఎక్కడంటే ఇల్లంత కుంట కాడ, ఇల్లంత కుంట కాడ,
పెద్ద మిల్లు
పెద్దమ్మ
ఆ ఇల్లంత కుంట కాడ పెద్ద మీలులేదా కొడుక? రైస్ మీలులా?
జల్లడా జల్లడా.
ఆ రైస్ మిల్లుల జలలు ఊగినట్టు ఇది ఊగుతుంది అంటావు కొడుక. మరి ఆ జల్లలో పోతేనేమో వడ్డు కొంతవే, ఆ జల్లలో పోతున్నామో బియ్యం పంపిస్తుంది బయటికి అంటాను. మరి ఈ జల్లడ ఇదేమో జల్లడ, ఇది ఎట్లా తయారు చేసినావు? ఈ జల్లల్లో ఏం పోతే ఏం బయటికి వస్తుంది అంటావు. ఓ కొడుక ఆ జల్లల్లో వడ్లు కొంత పోతున్నావు, ఊపి ఊపి దొబ్బి దొబ్బి ఇక బియ్యం బయటికి పంపిస్తుంది, తవుడో దిక్కు పంపిస్తుంది, ఉనుకో దిక్కు పంపిస్తుంది కొడక. ఈ అండ్లకెళ్ళి వెళ్ళిన బియ్యం తెచ్చి ఈ బుడ్డ మిల్లులో పోయాల కొడక.
ఈ బుట్ట మిల్లు ఏం చేస్తుంది?
ఈ చిన్న మిల్లులో పోతే ఇది ఊపి ఊపి దొబ్బి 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 ఇంకా పది రోజులకు వచ్చే దసరా పండుగ నీ పిల్లలు మా బియ్యం పట్టుకొని వచ్చి ఈ బుడ్డ మిల్లులో పోతే ఈ ఇంట్లో ఊపి ఊపి దొబ్బి దొబ్బి వెనకకెళ్ళి వచ్చే పిండి కొంచెం నీ పిల్లం అప్పాలు చేస్తుంది కొడక.
ఇది
నా కొడుక నీ పిండి అగ్గిదారుగా.
వెనకకెళ్ళి వస్తాయి, ముందుకెళ్ళి వస్తాయి, వెనకకెళ్ళి వస్తాయి.
ఓ పిండి పాడుగా కనుక ముద్దలు ముద్దలు నీ పిండి పాడుగా.
చిన్న మిల్లు అంటే నైలేరుతుంది.
అబ్బో
సరే దీన్ని చూసే మిల్లు కనిపెట్టిర్రు.
ఆ అవును కొడక, అద్దు కొడక, నీ గంత కోపం అద్దు కొడక, అద్దు కొడక. ఇగో నా దగ్గర కని కాలికి ఓంగొక్క మాట చెప్పింది.
ఏం చెప్పింది?
ఏమని
ఏమని చెప్పింది అంటే ఫలాని కరుణాకర మహారాజు గుడికాడికి అత్తడు బిడ్డ, గుడికాడికి అత్తే మరి అడుగుతున్నావు కొడుకుల పొలం అడుగుతున్నావు, కొడుకుల పొలమే ఓడిగట్టమని చెప్పింది. బిడ్డల పొలం అడుగుతున్నావు, బిడ్డల పొలమే ఓడిగట్టమని చెప్పింది కొడుక.
చెప్పేయిందా?
ఆ చెప్పిపోయింది బిడ్డ.
అవ్వ నా కదరకు నా కాందానికి ఏ నేను అత్తనని దానికి ఎరికే ఇతనన్నా పరమైన ఇతనన్నా పరమైన బలవల్ల పూజారి మల్లమ్మ.
ఓ పూజారి మల్లవ్వ.
నేను అరే వరంగల్ రేణుక ఎల్లమ్మ ఇంటికి ఎందుకు పోవాలి ఆ కాళికాదేవి దగ్గరికి? నీకే సంతానం ఇచ్చిపోయిందా తల్లి, ఇత్తనన్న ఫలం నాకు ఫలం ఇయ్యలేవా? ఆ కొడుకులా ఎనవాలే కోరికల్లా తీరవాలే బిడ్డలా ఎనవాలే భవతీరావాలనా. రామ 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 రామ.
ఓ రామ రామ రామ.
మసలమ్మ ఫలమి
ఓ కొడుక, తే తే ఫలం ఇవని చేయి దాపుతాను కానీ ఒక్క మాట కొడుక,
ఇత్తగాని ఒక మాట, ఇత్తగాని ఒక్క మాట, ఒక్కటి కాదు పన్నెండు చెప్పు, పన్నెండు కాదు ఇరవై నాలుగు చెప్పు, కానీ సంతానం అయితే.
కొడుక సంతానం ఇత్తగాని సైజు కొడక, కానీ ఒక్క మాట, ఒక్క మాట అంటే ఏంటిదో కాదు కొడక, నీకు ఫలాలు ఇచ్చినాక మరి కొడుకులు పుడతానేమో మూడు నెలల కొడుకులు అయినాక నీ భార్య నిన్ను తీసుకొచ్చి గుడి ముంగడ పోరు దండాలు నువ్వు పెట్టంగా నీ భార్య చేత కత్తి పట్టి నీ గొంతులు కొయ్యాలని చెప్పింది కాళికాదేవి నాతోటి. ఈ ముచ్చట నీకు ఎప్పని చెప్పింది బిడ్డ. మరి బిడ్డలు పుడితేనేమో నీ మొక్క నీ భార్య ముఖానికి నిండే తేజస్తంగా పసుపు పూసి చెంపల గంధం పెట్టి యాపాకుల దండలు మెడలోన వేసి నీ భార్య ఈ గుడికెదురుగా పోరుదండాలు పెట్టంగా నీ సీత కత్తి పట్టి నీ అటువంటి నీ సీత నీ మాత్రం నీ భార్య గొంతులు మాత్రం అనగా నువ్వు కొయ్యానని చెప్పింది. బిడ్డలు పుడుతున్నావు నీకు.
ఏమిటే పూజారి మల్లవా, నా గర్భాన కొడుకులు పుడితే నా ముఖం అంత పసుపు పూసి రూపాయలు బొట్టు పెట్టి నా భార్యతోటి గుడి ముందట నా తల గోయించుకో అన్నా. కొడుకులు పుట్టకుంటే నాకిద్దరు బిడ్డలు కలిగేది ఉంటే నా ముఖం నా భార్య ముఖం అంతా పూతగా అన్నం పెట్టి ముఖానికి పసుపు పెట్టి రూపాయలు బొట్టు పెట్టి నా భార్యని తీసుకొచ్చి పోషమ్మ కాడ పురదండాలు ఎట్లా పెడతారో గట్ల పురదండాలు పెట్టించి నా భార్యను నా చేత కరకర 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 గొంతు కొయ్యన్నావా. ఓ తల్లి పూజారి మల్లవ్వా, నాకు కొడుకు బిడ్డలానే ఫలము కాదు అవ్వా, బిడ్డలానే ఫలము కాదు అవ్వా, ఫలమన్నా ఇయ్య ఓకే అవ్వా, కొడుకులా ఫలము కావాలి. నా గర్భాన ఇద్దరు బిడ్డలు పుడితే నా భార్యకు పూజిస్తే పూలదండలు వేసి గుడికాడికి తీసుకొచ్చి కరకర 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 గొంతు కొట్టే అవ్వా. వాళ్ళు తల్లి లేని పిల్లలైతే తల్లున్న పిల్లలకు తల్లి వీణ పోగాటకం ఉన్నారు. అవ్వ చచ్చిపోయిన పిల్లల బతుకు చూస్తలేవా అవ్వా. అయ్యా అవ్వగల్లా నాడు పువ్వా, అవ్వగల్ల నాడు పువ్వు అన్నారు, పాలుగల్ల నాడు పాశమే అన్నారే అవ్వా. నేనెంత తెలిసినా మగబాయి గాన్ని ఆ పిల్లల రాదలేను, సాది పెద్ద అయ్యలేనే అవ్వా. ఏనుగంత ముగోడు పోయి ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే కొయ్యబోయి మొయ్యబోయి దంతపోయి దప్పుకపోయి రెండు రోగాలు కట్టుకొని ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి నడువు కొంగు చుట్టుకొని అయిన కూలి వేసి కాని కూలి వేసి ఆడపిల్లల అటువంటి పిల్లలు కాదుకుంటది తల్లి. మొగోడంటే ఎంతగా ఓ పేరు వేయనోడైనా కీర్తి వేయనోడైనా భార్య ఉన్న నాళ్ళే భర్తకు సుఖం అన్నారు, భర్త ఉన్న నాళ్ళే భార్యకు సుఖం అన్నారు. భార్య చచ్చిపోయిన మొగోనికి బాధలు పెద్దయో అన్నారు. అన్ని బాధలు పడి నేను పిల్లల కాదలేనే అవ్వా. నువ్వు ఇత్తనన్న ఫలమేందోగా కొడుకుల ఫలమయ్యే తల్లి. నా భార్య చేత ఆ గుడికాడికి తీసుకొచ్చి నా తల గోయించుకుంటా. అటు బిడ్డల ఫలం అంతేనావా, భార్య పాలం నీయవోను నేను నేను బహుబాధల పడవోను అవ్వా. సావంటే సంతోషం ఉండే, బతుకు వీణా బాధ లేదు అవ్వా.
తల్లి రాజు మాట శివుని పెట్టినారా, తల్లికి జాలుగుండే తల్లు అన్నదమ్మా. అరే రే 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 రాజు మాట శివుని పెట్టింది ఆ తల్లి కాళికదేవి. కొడుకా కరుణాకర రాజా, అగో అటువంటి నా భార్య గొంతులు నేను కొయ్యలేను, నా గొంతులే నా ప్రాణమే తీసుకుంటా, అటువంటి కొడుకుల ఫలం ఏమంటానవ కొడుకా. కానీ కొడుకా కరుణాకర రాజా, బిడ్డల ఫలమే ఇయ్యి తల్లి అంటాను, కానీ నా చేతులు పెట్టింది. బిడ్డలు పుట్టేది తెలియదు నాకు, కొడుకులు అయ్యేది తెలియదు, కొడుకులు పుట్టేది తెలియదు నాకు, బిడ్డలు పుట్టేది తెలియదు. కాళిక దేవైతే నాకు ఈ తీరు ఈ ముచ్చట చెప్పి నా చేతులు పెట్టిపోయింది. కొడుకులు అయ్యేది తెలియదు, బిడ్డలు అయ్యేది తెలియదు. పట్టు కొడుక ఇస్తా.
నీ ఇష్టమైతే నువ్వు కొంటవో, కష్టమైతే వచ్చిన బాట పట్టుకొని పొమ్మన్నది. మరి కొడుకులైతేనేమో అగో అటువంటి మాత్రం ఇవాళ వద్దని పోతా వద్దని పోతే అగో అటువంటి నా భార్య ఏమంటది, ఏనుగోలు పోయి పీనుగోలు వచ్చినవయ్యా, నిన్నెంబడి నన్ను ఎంబడి తీసుకుపోమంటే తీసుకుపోలేదు అంటది.
నా భార్య కింద నాకెందుకు నాదాని కావాలి, కొడుకులైతేనేమో నా తల గోయించుకుంటే బిడ్డలైతే నా భార్య తల కోస్తా, తప్పని తప్పనని పూజారి మల్లవ్వ పాదం కొట్టిండు కాదు నాకు. ఇత్తనన్న ఫలం ఇవని దోషుడు కాపేనా.
దోషి దాపంగన దోషిట్ల ఫలాలు ఇచ్చిందే అవ్వా. నడుదూడు బిడ్డ కరుణాకర మహారాజ షట్టంగుతున్నదాని మట మటాన మాయమై గుల్లల్లో ప్రసిద్ధమైపోతున్నది.
నిలబడున్న చెట్టు ఎట్లా వంగుద్దని ఆ చెట్టు మొక్కన చూసి ఇటు చూసే వరకు ముసలమ్మలే. ఓ తల్లి పూజారి మల్లవ్వ, నువ్వు పూజారి మల్లవ్వ అవతారం మీద వచ్చినవా దేవతని నాకు తెలిసేది ఉంటే నీ అష్టపాదాలు పట్టుకుంటే నా అతిగత ఏమి చెప్తువో. గానాడు దేవత వీణ బేరమేసిండు కాదు నావు. వచ్చిన తల్లి దేవతే అని నమ్మిండే అమ్మా. ఓ అమ్మా, ఓ తల్లి పూజారి మల్లవ్వ, ఇయ్యల్ల నువ్వు దేవత అవతారం మీనట్టుగా ఓ ఇవల్ల కరుణాకర మహారాజు ఏర్పడి ఎత్తడని అరవై ఏళ్ళ పెద్ద మనిషి వేషము కట్టుకొని వచ్చినవా తల్లి. గుడికాడ ఉండే పూజారి మల్లవ్వ అనుకున్నానమ్మా. ఓ అమ్మా, అయినా జరిగింది ఏ మానవుడైనా చెప్తాడు కానీ జరగబోయేది ఏ మానవుడు ఎప్పటో లేదు. నా కడప అయితే వండాలి, నా గొడ్డు పీర దూరం కావాలి, కన్న పీర దగ్గర కావాలి. ఒకవేళ ఆడి పిల్లలైతే నా భార్యను తీసుకొచ్చి కరకర కరకర గొంతు పోతా, మగ పిల్లలైతే నువ్వు నా తల గోయించుకుంటా. ఇక నా కడబండాల నాకు సంతాన బలం కావాలా అని కరీంనగర్ కట్టలగడ్డ ఎరగడ్డ కళాకారులున్నదిలా కళాకారులున్నదిలా తెలంగాణ పోరు జిల్లా ఎరగడ్డ తెలంగాణ పోరు జిల్లా ఎరగడ్డ రామదుండ వెలుగులు చూడే ఎరగడ్డ రాత్రి పగలు తేడా లేదు ఎరగడ్డ సింగరేణి శిరడాయుడు ఎరగడ్డ.
సింగరేణి చిరలాలు ఎర్రగడ్డ చదువుకున్న రామపతి పాలలు ఎర్రగడ్డ రామప్ప గుల్లలు ఎర్రగడ్డ.
ఎరగడ్డ.
ఎడమ యొక్కడి ఫలములు రెండు అమడాల ఫలం పట్టుకోని రాను రాను ఉత్తరాన కలిగిన ఓళ్ళ కూడా ఎరవచ్చనమ్మా మహమా విజయదేవి దా అన్న.
బామా బామా అని పిలవంగా ఇంటిలోన ఉన్న తల్లి విజయదేవి కాదు రామ్మా. భర్త మాడే శవను పెట్టి ధనాధను బయటికి రావట్టను. ఓ అమ్మా, అయ్యో నాదా, నువ్వు పెయిన పోకట మరి అటువంటి ఫలమైందా కాయ అయిందా? నాలుగు వచ్చి నీకు ఫలమిచ్చిన తే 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 ఫలాలేవయ్యా.
మరి అలా నా భార్యతోటి చెప్తా ఫలం తింటదా, పిల్లలకు అంటదా? ఆడి ఆడి పిల్లలు పుడితే నీ తల కోసుకు నీ తల కొత్తా, మగ పిల్లలు పుడితే నా తల నువ్వు కొయ్యాలంటే ఈ పిల్లలకు అన్నది. నీ కన్నుళ్ళం కావాలి, పెంచిన వాళ్ళం కావాలి, మరి కోరిక నెరవేరాలనుకున్నాడు. ఎందుకు అనుకుంటారు? రాళ్ళు వరుడేంది, బూర్లు దక్కుడేంది. నేను వేయినాక దేవత గద్ద గద్ద అనకాలే.
ఈ గద్దలను చూసి గద్ద గద్దానికి నీ దేవత
అయ్యో గద్దలో నేను గద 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 అనికింది.
ఎక్కడ?
అయ్యో నువ్వు ఒక్కనే వచ్చినావు, నీ భార్య ఎదురంటే ఆడి వస్తుందా, కుండల కాడ ఉండి ఆడితే ఆడి గింత ఎండ కొడతాను, రోగం తిరిగా కొడతాను ఎండ. నా భార్య బతుకుద్దా? ఆరిద్దరు పురుగులు ఉన్నది, ఇంత ఎండకు బతుకుద్దా
కాపాడుకుంటాడు. వచ్చినావు
అని ఇంటికాడ ఉండి వచ్చిన. ఇగో ఎండకు చూడిని ఎట్లయినా మనిషిని, నువ్వు కూడా నువ్వు వస్తే నువ్వు గిట్టే ఐదు.
నువ్వు వద్ద గిట్లా.
నేను కూడా నీ లెక్క నైదునా? శరణయ్యా, మరి ఫలములు తెచ్చినావా?
ఇగో రెండు ఆవడ మామిడి పండ్లు ఇచ్చింది. ఈ ఆవడ మామిడి పండ్లు తింటే బిడ్డ కొడుకులు అయితే లేదు, బిడ్డలు అయితే లేదు, మీ కడుపు అంటుతుంది పోరా అన్నది. పండ్లు ఇచ్చింది, మటెల్ల మాయ అయింది.
అంతేనంటావా? తినవన్నదా?
తిను అన్నది.
శరణాదయ్యల్ల చుట్టు శుక్రవారం సక్కన గడియా.
చెరో కడి
ఇక నువ్వు ఒక్కడి తిను, నేను ఒక్కడి తింటా.
ఏంది నేను తినన్నా, నేను తింటే నాకు బాటా బంద్ కాదే పిల్లవా. ఇక మడి పిల్ల రాయన పొలగాళ్ళగా అంటాండు, పిల్లలాగా అంటాండు, కడుపు అయిందంటే వీళ్ళందరూ అప్పాలు కంపాలు పట్టుకొని వస్తారే అవ్వా ఓ అవ్వా.
అయ్యా కానీ కానీ ఏం కాదు, ఎవలేశ మహారాజు మాందాతను కనలేదా?
ఓ
ఆ గట్ల నువ్వు ఒక కొడుకును గాను.
రామలపల్లి దగ్గర ఉన్నది బిడ్డ. ఇక వచ్చిన వాళ్ళు వచ్చిన వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా చికెన్ తేవాలి, మటన్ తేవాలి. వాళ్ళు ఏం పది అలా తెస్తారో అప్పాలు గంపాలు వేసుకోండి. కానీ ఇక వచ్చిన వాళ్ళకి లెక్కలేని ఖర్చు పెట్టాలి. ఇక నేను పిల్లలు కానీ రద్దు, ఈ పండు ఆ పండు నువ్వే తిను, ఇక నువ్వే పిల్లలు గాను.
అంతేనంటావా? సరేనాదా? అందుకే నీ పర్వాలేదు మా రమణ రామ, తల్లి ఫలములు చేతనే రామ రామ. అరే ఫలములు చేత పట్టి చుట్టూ శుక్రవారం చక్కరగా పోతున్నాడు. ముచ్చాల మన పీడ మీద గురుచుండి కాలిక దేవి దండం పెట్టిందమ్మా. అమ్మ నాలుక వీర బలము పెట్టనా రామన్న రామ, అమ్మ ఫలముల్లో వీర తల్లి ఫలములు తింటా రామన్న రామ. ఫలము తర్వాత ఫలము, ఫలము తర్వాత ఫలము, రెండు అటువంటి ఎవడా ఫలములు ఏనాడు అనుభవించిందో. అమ్మా ఫలము తిన్నా కన్నా తల్లిరా రామన్న రామ, ఫలము తిన్నా తల్లి చూడు విజయదేవి. అలనాటి వాళ్ళకు పుణ్యాల తొమ్మిది గడియలై, తిరునాటి వాళ్ళకు పాపాన పది నెలలు. అమ్మా దాసి,
ఓ ఏందవ్వా ఏందవ్వా నన్ను కొడతాను?
ఆయుడికప్ప చేసినట్టు తిరగకు నోరు.
ఏందవ్వా ఏమనిపిస్తానవ్వా?
దాసి,
ఓ
నేను
అయ్యో ఏందవ్వో
నీళ్ళు పోసుకున్ననే.
ఏంది నీళ్ళు పోసుకున్నావా నువ్వు? కాదవ్వా మేమన్నా గంత గలీజులు అంజలవానవ్వా? నేను పోసుకున్నా తెలుసా? ఇంకా నేను పొద్దుకు మూడు సార్లు పోసుకుంటానా.
నువ్వా పొద్దు మూడు సార్లు నీళ్ళు పోసుకుంటానవా? నీ నీళ్ళు పాడుగాను పో, నువ్వు ఎన్ని పోసుకున్నా గట్టిగా ఉంటావు, కొత్త డాంబర్ రోడ్డు ఉన్నట్టు. ఆ భూపాల పెళ్లి బొగ్గు పెళ్ళ నీ మూచి పాడుగాను.
ఎవరు నేనా? కాదురావో బాడుకావు. అగో ఇస్తుంది మురికాల నాలుగు రోజులు ముంచి తీసినా గాని ఎండ వేరే ఎలవది, వాన వేరే నడవది. ఇది టాటా కంపెనీ అనుకో, ఇది గ్యారంటీ కలర్ అనుకో.
అది టాటా కంపెనీ, మరి అమ్మ కంపెనీ ఎప్పుడు వస్తుంది?
ఆ అమ్మ కంపెనీ వచ్చేది ఇంకా ముందటనే ఉన్నది కానీ ఇది గ్యారంటీ కలర్ రా.
దసరా దసరా వెళ్ళాక.
దాసి అట్లా కాదమ్మా, నేను నెలదప్పిన్నమ్మా.
ఓ ఎట్లనవ్వా? ఏంది నెల తప్పినవాను? కాదవ్వా, ఏడాదికి పన్నెండు నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినవవ్వా? ఆ నెల ఈ నెల నెలకు నెల తప్పినవా నవ్వా నీ వాంచాను?
గానెల కాదు, నీకు అర్థమైతలేదమ్మా.
ఏ నెలనవ్వా?
దాసి, నేను మంత్ మిస్ అయ్యిందమ్మా.
ఓ అయ్యో మంత మిస్ అంటే ఏంటిదవ్వా? నగదుల పాడవాడా?
అయ్యో పైలం బిడ్డ పైలం.
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఓహో పెగ్గేసుకుంటావా నువ్వు?
ఆడలు కళ్ళు అవుతారు ఎక్కడన్నా?
ఏందవ్వా ఆడోళ్ళు కళ్ళు అవుతానంటున్నావా? వెనకట ఆడోళ్ళు కళ్ళు తాగ ముందు కూడా ఐదు రూపాయల పోసారు కూడా అమ్మ పాడవాడు ఉండే. ఏమంటే ఆడోళ్ళు కళ్ళు తాగుడు అలవాటు అయిండ్రో ఐదు రూపాయలు పోయి అరవై రూపాయలు అయింది, అరవై రూపాయలు పోయి నూట ఇరవై రూపాయలు అయింది, రెండు వందల యాభై రూపాయలు పెట్టి ఒక కోటి దొరుకుతలేదు.
ఏదో అప్పుడు యాభై అరవై రూపాయలు ఉండే కోటరు.
అప్పుడు ఆ యాభై అరవై రూపాయలు ఉండే గంతే. ఆ ఇప్పుడు ఆడోళ్ళు అంబారు బుక్క ముందుకు మూడు రూపాయలకు ఒక్క అంబారు పాడవాడు ఉండే. ఏమంటే ఆడోళ్ళు అంబారు బుక్కుడు అలవాటు అయినరు, మూడు రూపాయలు పోయి ఐదు రూపాయలు అయింది, అరవై రూపాయలు పోయి అరవై రూపాయలు పడ్డది. అరవై రూపాయలు పోయి మొన్న కరోనా టైంలో నూట యాభై రూపాయలు పెట్టి ఒక అంబారు దొరకలేదు. ఏ ఏ పత్తేరవైనా కానీ ఏ తోటేరవైనా కానీ సాలు సాలు కళ్ళు అంబారు ప్యాకెట్ల కనబడతానేమో పాడవాడా. ఇక వాళ్ళు స్వామి ఇక సార్లే దిగిరు తెలుసా, ఇంత బూస్ట్ పెట్టపోతివి బూస్ట్ పెట్టపోతివి అని అడుగుతాండ్రు.
ఏది మరిచి వచ్చిన వాళ్ళను తెచ్చుకున్న వాళ్ళని అడుగుతారు.
ఏ చేనుల పాయింటా
ఆ చేనుల పోయింటి అడుక్కుంటారు. అయ్యో పాపం పాడవాడా వీళ్ళు బూస్ట్ అంటారు, మరి ఇదేం బూస్ట్ కావచ్చు, మరి పాల
అంటే ఛాయలు వేసుకునే పాలలు వేసుకునే బూస్ట్ కావచ్చు అనుకున్నావా?
ఆ పాలాలు వేసుకుని బూస్ట్ కావచ్చు అని నేను అనుకున్నా. కాదు ఆ బూస్ట్ కాదు ఈ బూస్టే.
కర్రె బూస్టే
ఆ ఈ బూస్ట్కి ఎగబడ్డారు. ఇక అంబార్లకు ధర బాగా పాడుపడ్డది ఇప్పుడు.
అంతేనంటావా అమ్మా?
ఆ ఏ.